స్వామి వివేకానంద ఆయన బ్రతుకున్నది ముప్పై తొమ్మిది సంవత్సరాలే అయినా ఆయన మనకు వదిలి వెళ్ళిన విషయ పరిజ్ఞానం, బోధనలు అపారమైనవి, అనంతమైనవి. అందులోంచి ప్రముఖమైన ఎనిమిది సూక్తులు, ఎనిమిది బోధనలు మీ ముందుంచుతున్నాను. ఈ ప్రపంచంలో తల్లి కన్నా స్వచ్ఛమైన వ్యక్తి, నిష్కల్మషమైన వ్యక్తి, ప్రేమమూర్తి ఇంకెవ్వరు కూడా లేరు. ఈ ప్రపంచంలో నా వాళ్ళు అంటూ లేనివాళ్ళు, మిత్రులు అనేవారు లేనివారు కేవలం పేదవారు మాత్రమే. ప్రజలు ఎప్పుడు కూడా మంచి ఆలోచనలను స్వీకరించరు, ఆస్వాదించరు. వారు కేవలం మంచి ఆకారాన్ని, అందాన్ని మాత్రమే ఆస్వాదిస్తారు, స్వీకరిస్తారు. జనాలు డబ్బుని ప్రేమిస్తారు, డబ్బుని గౌరవిస్తారు, వ్యక్తిని కాదు. ఎవరినైతే మనం ఎక్కువగా ఆరాధిస్తామో, ఎవరినైతే మనం ఎక్కువగా ప్రేమిస్తామో వారి వల్లే ఎక్కువగా బాధలు కూడా అనుభవిస్తాం. నిజమనేది, వాస్తవం అనేది చాలా సులభం, చాలా సింపుల్. కానీ ఎప్పుడైతే అది చెప్పే అవసరం ఏర్పడుతుందో ఆ సందర్భం, ఆ సమయం చాలా చాలా కఠినమైనది. నువ్వు ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నప్పుడు సంగీతాన్ని ఆస్వాదిస్తావు, ఎంజాయ్ చేస్తావు. కానీ ఎప్పుడైతే బాధగా ఉంటావో అప్పుడు ఆ సంగీతంలో వచ్చేటటువంటి సాహిత్యాన్ని అర్థం చేసుకుంటావు. నిన్ను గురించి రెండు విషయాలు నిర్వచిస్తాయి. ఒకటి, నువ్వు పేదరికంలో ఉన్నప్పుడు ఎంత ఓపికగా ఉన్నావు అనేది. అలాగే నువ్వు సుఖ సంతోషాలు, భోగభాగ్యాలు అనుభవిస్తున్నప్పుడు నీ వ్యక్తిత్వం ఎంత ఉన్నతంగా ఉంది అనేది నిన్ను నిర్వచిస్తాయి. ఈ ఎనిమిది విషయాలను ఎవరైతే మనసులో దాచుకొని వాటితో ప్రయాణిస్తారో, వాటికి అనుగుణంగా తమ జీవితాన్ని మలచుకుంటారో వారు ఉన్నత శిఖరాలను చేరుకోవడం ఖాయం. ఇవి వివేకానందుల వారు మన జీవితానికి అందించిన ఎనిమిది మహామంత్రాలు.
భారతదేశం అంటే మూఢనమ్మకాలతో చెట్లకు పుట్లకు పూజలు చేసే ఒక అనాగరికమైన దేశం అనే భావన ఉన్న వాళ్ళందరికీ ఇండియాపై ఉన్న అపోహలను తొలగించారు. గౌరవం కలిగేలా చేశారు. భారతదేశపు స్థాయిని పెంచారు. పద్దెనిమిది వందల తొంభై మూడు సెప్టెంబర్ పదకొండు చికాగోలో జరిగిన సర్వమత మహాసభల్లో ఆయన ప్రసంగం అమెరికాను ఒక ఊపు ఊపేసింది. ఆ సభలో స్వామి వివేకానంద చేసిన ప్రసంగం, అమెరికా సోదరి సోదరమణులారా, మాకు మీరు మనఃపూర్వకంగా ఇచ్చిన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఋషి సంప్రదాయం ప్రకారం మీకు నా అభివందనాలు. అన్ని మతాలకు అన్ని ధర్మాలకు తల్లి అనదగిన సనాతన ధర్మం మీకు నా అభివందనాలు. వివిధ జాతులతో భిన్న సంప్రదాయాలతో కూడిన కోట్లాది భారతీయుల తరపున మీకు నా అభివందనాలు. సహన భావాన్ని వివిధ దేశాలకు తెలిపిన ఘనత ప్రాచ్యులకు చెందినది అనడం ఎంతో సమంజసమని సభావేదిక నుంచి మీకు చెప్పిన వక్తలకు నా అభివందనాలు. సహనాన్ని అన్ని మతాలు సత్యమేనన్న విషయాన్ని ప్రపంచానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సర్వమత సహనాన్నే కాకుండా అన్ని మతాలు సత్యమైనవే అని మేం నమ్ముతాం. అన్ని మతాల నుంచి అన్ని దేశాల నుంచి బాధితులై శరణాగతులై వచ్చిన వారికి ఆశ్రయమిచ్చిన దేశం నా దేశమని గర్విస్తున్నాను. రోమనుల దౌర్జన్యానికి గురై తమ దేవాలయం తునాతులకలైన ఏటనే దక్షిణ భారతదేశానికి వచ్చి శరణు పొందిన యూదులను మా హక్కును చేర్చుకున్నామని చెప్పడానికి గర్విస్తున్నాను. మహాజో రాష్ట్రీయ సంఘంలో మిగిలిన వారికి ఆశ్రయమిచ్చి నేటికి కూడా వారిని ఆదరిస్తున్న ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు సముద్రంలో చేరినట్లే వివిధ ఆరాధనా మార్గాలు కూడా ఒక్కటే, ఆ సర్వేశ్వరుణ్ణి చేరడమే. శాఖాభిమానం, సర్వమత దురాభిమానం, వీటి ద్వారా పుట్టిన మూర్ఖాభిమానం ఈ అందమైన భూమిని చాలా కాలం నుంచి ఆక్రమించి ఉన్నాయి. ఇవి భూమిని దౌర్జన్యమయం చేసి ఎన్నోసార్లు మానవ రక్తాన్ని చిందించాయి. నాగరికతను నాశనం చేసి సకల దేశాలను నిరాశ పాల్జేశాయి. ఈ ఘోర రాక్షసులు చెలరేగి ఉండకపోతే మానవ సమాజం నేటికంటే బాగా అభివృద్ధి చెంది ఉండేది. కానీ వాటి అవసాన సమయం ఆసన్నమైంది. ఈ మహాసభ గౌరవార్థం నేటి ఉదయం మోగించిన గంట అన్ని విధాలైన సర్వమత దురాభిమానానికి, పరమత ద్వేషానికి కత్తితో గాని కలంతో గాని చేసే అన్ని విధాలైన హింసలకు మాత్రమే కాకుండా ఒకే గమ్యాన్ని చేరుకునే మానవుల మధ్య నిష్ఠుర ద్వేషభావాలకు శాంతిపాఠం కాగలదని మనసారా ఆశిస్తున్నాను అంటూ చికాగోలో స్వామి వివేకానంద గారు ప్రసంగించారు. మన దేశ ఆధ్యాత్మిక సంస్కృతిని వేణుల్లా పొగిడేలా చేశారు. అమెరికాను ఆశ్చర్యపరిచి స్వామి వివేకానంద చికాగోలో ప్రసంగం ప్రపంచ ప్రసిద్ధిగాంచేలా చేశారు. ఇది మన వివేకానందుల వారు మనకు అందించిన ఆధ్యాత్మిక బోధనలో ఆయన మనిషి పట్ల చూపిన ప్రేమలో భాగం. స్వామి వివేకానంద ఆయన జీవించినది ముప్పై తొమ్మిది సంవత్సరాలే అయినా అతనిలాగా వ్యక్తిని నిర్వచించిన వారు, అర్థం చేసుకున్నవారు మరొకరు ఈ భూప్రపంచంలో లేరు. వ్యక్తికి శీలం, వ్యక్తిత్వం, ధనం, దేశం, సంస్కృతి, తల్లిదండ్రులు ఎంత అవసరం, వాటి విలువ ఏమిటి అనేది స్వామి వివేకానంద ఎంతో గొప్పగా తెలియపరిచారు. ప్రతి వ్యక్తి మీద ఆయన మాటలు, బోధనలు, సూక్తులు మంత్రాల్లాగా పనిచేస్తాయి. లోపాల ఆధారంగా ఎవ్వరినీ అంచనా వేయకూడదు. ఓ వ్యక్తికి గల గొప్ప సుగుణాలు అతనికి మాత్రమే ప్రత్యేకం. అతనికి ఉన్న దోషాలు సర్వసామాన్యమైన మానవ బలహీనత. అతడి వ్యక్తిత్వ నిర్ధారణలో వాటిని పరిగణించనేకూడదు. ఏవో కొన్ని రూపాయల కోసం పిచ్చెక్కిపోయి ఆ రూపాయల కోసం తోటివారిని మోసం చేసేందుకైనా వెనుకాడరు. కానీ వారిని వారు నియంత్రించుకోగలిగితే కొన్ని సంవత్సరాలలోనే లక్షల రూపాయలనైనా సంపాదించగల అద్భుత వ్యక్తిత్వాలను పెంపొందించుకోగలుగుతారు. అప్పుడు వారి సంకల్పం విశ్వాసాన్ని ఏలగలదు. కానీ ఈ విషయాన్ని అర్థం చేసుకోలేని మూర్ఖులం మనం. జీవితంలో ధనం కోల్పోతే కొంత కోల్పోయినట్లు, కానీ వ్యక్తిత్వం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. ఒక ధ్యేయంతో కృషి చేస్తే నేడు కాకపోయినా రేపైనా విజయం తప్పదు. మనకు కావాల్సినవి మూడు: ప్రేమించే హృదయం, భావించే మనసు, పనిచేసే చెయ్యి. నీ వెనక ఏముంది, ముందు ఏముంది అనేది నీకు అనవసరం. మీలో ఏముంది అనేది ముఖ్యం. ఏ పరిస్థితిలో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరుగుతాయి. తనను తాను చిన్నబుచ్చుకోవడం అన్ని బలహీనతల కంటే పెద్ద బలహీనత. పాశ్చాత్య దేశాల మోజులో నేడు మన దేశంలో కూడా ఆప్యాయతలకు బీటలు పడుతుండడం దురదృష్టకరం. రోజుకి ఒక్కసారైనా మీతో మీరు మాట్లాడండి. లేదంటే ఒక అద్భుతమైన వ్యక్తితో సంభాషించే అవకాశాన్ని కోల్పోతారు. వివేకానందుడు గొప్ప తాత్వికుడు. అతని ముఖ్య బోధనల ప్రకారం అద్వైత వేదాంతం తత్వశాస్త్రంలోనే కాకుండా సామాజికంగా, రాజకీయంగా కూడా ఉపయోగపడుతుందని ఆయన భావన. రామకృష్ణుడు నేర్పిన ముఖ్యమైన పాఠాలలో జీవుడే దేవుడు అనేది అతని మంత్రముగా మారింది. దరిద్ర నారాయణ సేవ అంటే పేదవారి సేవలో భగవంతుని సేవ అనే పదాన్ని వివేకానందుల వారు ప్రతిపాదించారు. విశ్వమంతా బ్రహ్మం నిండి ఉండగా మనము మనని గొప్పవారని తక్కువవారని ఎలా అనుకుంటాం అనే ప్రశ్న తనను తాను వేసుకుని ఈ తేడాలన్నీ మోక్షము సమయంలో కలిగే దివ్య జ్యోతిలో కలిసిపోతాయని తెలుసుకున్నాడు. అప్పుడు పుట్టే ప్రేమ నుండి తమలోని బ్రహ్మాన్ని తెలుసుకోలేని మనుష్యులను ఆదుకునే సత్ప్రవర్తన పుడుతుంది అని తెలుసుకున్నారు. అందరూ తనవారనుకుంటేనే నిజమైన స్వేచ్ఛ లభిస్తుందనే వేదాంత తత్వానికి చెందిన వ్యక్తి వివేకానందుడు. వ్యక్తిగత మోక్షముపై వ్యామోహము కూడా వదిలేసి ఇతరులను బంధ విముక్తులను చెయ్యడమే మనిషి జ్ఞానోదయము అని నమ్మిన మనిషి వివేకానందుల వారు. రామకృష్ణ మిషన్ను అంటే రామకృష్ణ మఠము వ్యక్తి మోక్షమునకు ప్రపంచ హితమునకు అనే నినాదం మీద ఆయన స్థాపించారు. సిద్ధాంతము, పిడివాదాలు, సంప్రదాయాలు, దేవాలయాలు ఉన్న వాటిని గురించి ఆలోచించకు.
మనిషి హృదయంలో దీపిస్తున్న ఆత్మ వస్తువుతో సరిపోల్చితే అవి ఎందుకు కొరగావు. ఆ వస్తువే ఆధ్యాత్మిక శక్తి. మొదట ఈ శక్తిని సముపార్జించండి. ఇతర ధర్మాలను నిందించవద్దు. ప్రతి మతంలోనూ ప్రతి సిద్ధాంతంలోనూ ఎంతో కొంత మంచి ఉంటుంది. సోదర ప్రేమ గురించి ప్రసంగాలు మాని ఆ ప్రేమను కార్యరూపంలో ప్రదర్శించండి. త్యాగ సాక్షాత్కారాలను పొందినవాడే ప్రపంచంలోని సర్వ మతాలలోని ఏకత్వాన్ని దర్శించగలడు. వ్యర్థవాదాలకు ఆస్కారం లేదని గ్రహింపగలడు. అప్పుడే మానవాళికి సహాయం చేయగలడు. వాస్తవానికి అన్ని మతాలు ఒకే సనాతన ధర్మం యొక్క అంశాలు. స్వామి వివేకానంద ఎన్నో దివ్య ప్రబోధాలను అందించారు. ఇక్కడ వివరింపబడ్డాయి, విందాం. గమ్యం చేరే వరకు ఆగవద్దు. జాగృతులు కండి. దీర్ఘ అంతమవుతోంది. పగలు సమీపిస్తోంది. ఉవ్వెత్తున ఉప్పొంగే ఉప్పెన తీవ్రతను ఎవరూ నిరోధించలేరు. ఆవేశపూరితులు కండు. ప్రేమతత్వాన్ని వీడవద్దు. విశ్వాసాన్ని నమ్మకాన్ని సడలనీయకండి. భయం విడనాడండి. భయమే పెద్ద పాపం. ఆరంభం అతి స్వల్పంగా ఉందని నిరాశపడవద్దు. ఘనమైన ఫలితాలు క్రమంగా సమకూరుతాయి. సాహసాన్ని ప్రదర్శించండి. మీ సహచరులకు నాయకత్వం వహించే తలంపు వద్దు. వారికి మీ సేవలను అందించండి. మందలో ఉండకు, వందలో ఉండడానికి ప్రయత్నించు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం. లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. మతం అనేది సిద్ధాంత రాద్ధాంతాలలో లేదు. అది ఆచరణలో ఆధ్యాత్మికులుగా పరిణతి చెందడంలో మాత్రమే ఉంది. ఈ ప్రపంచం బలవంతులకు మాత్రమే సహాయపడుతుంది. ఇలాంటి అద్భుతమైన దివ్యమైన వివేకానందుల వారి సూక్తులు యువతను మేల్కొలుపుతాయి, యువతను కార్యోన్ముఖులను చేస్తాయి, యువతలో అంతర్లీనంగా దాగి ఉన్న శక్తిని మేల్కొలుపుతాయి. అది వివేకానందుల వారి ప్రబోధాలకు ఉన్నటువంటి మహాశక్తి.
స్వాగతం the Nagraj షోకి సుస్వాగతం.